గంజాయి అక్రమ రవాణా చేస్తున్న వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. నిందితుల నుంచి 42 లక్షల విలువ చేసే 200 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని మహిళ, ఇద్దరు వ్యక్తులను అదుపులోనికి తీసుకున్నట్లు తెలిపారు.
ఇమీడియట్ గా కార్ ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఆ ఇంటర్సెప్ట్ చేస్తే అందులో ఒక ముగ్గురు మనుషులు ఉన్నారు. వాళ్ళ వివరాలు వీటి గురించి అన్ని మనం తనిఖీ చేయగా ఆ కారులో 4 మూటలతో సుమారుగా 200 కేజీల గాంజాయి, అలాగే ముగ్గురు వ్యక్తులు ఉన్నారని అందులో బైపరెడ్డి రత్నం అని చెప్పేసి ఒక లేడీ ప్లస్ ఇద్దరు ఎర్రమిల్లి నాగవీర శివ, ఈంది పెద్దాపురం అండి, తూర్పుగోదావరి జిల్లా. అలాగే కొల్ల నాగ సతీష్, ఈయనేమో ఏలేశ్వరం అండి ఈంది. వీళ్ళు మొత్తం ముగ్గురు కూడా ఆ కారులో మేము అప్రహెండ్ చేయడం జరిగింది. ఏంటి అంటే ఈ కేసు వివరాల్లోకి వెళ్తే ఈ మెయిన్ కింగ్ పిన్ ఇందులో గొర్రె గంగినాయుడు అని చెప్పేసి ఈంది గొలుగొండ మండలం అండి, రావణాపల్లి దగ్గర విలేజ్ దగ్గర ఏటిగారంపేట అయింది. ఆయన ఇంతకు ముందు కూడా 3 కేసుల్లో గంజాయి కేసుల్లో ఈయన నిందితుడు. మన దగ్గరే ఉన్నాయి కేసులు, సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. ఈయన గాంజాని ఏజెన్సీ నుంచి ప్రొక్యూర్ చేసి, అంటే ఒరిస్సా నుంచి తీసుకొని వచ్చి లంబసింగి వరకు తీసుకున్నారు. లంబసింగి వరకు వాళ్ళు ఒరిస్సా వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. అక్కడి నుంచి ఒక ఆటో ద్వారా ఆయన గబ్బాడి వరకు తీశాడు. అక్కడ తీసుకొచ్చాడు. అక్కడ ఒక చెక్ పోస్ట్ ఉంది, డౌన్ the check post. అక్కడికి వచ్చేసరికి ఆ చెక్ పోస్ట్ ని అవాయిడ్ చేస్తూ అక్కడి నుంచి మోత ద్వారా గబ్బాడి వరకు తీసుకొచ్చి గబ్బాడలోని ఒక XUV vehicle ఒకటండి, ఒక కార్ని XUV PWD 500 W8 అని ఒక కార్లో అందులోని ఎక్కించుకొని తీసుకొని వచ్చి మన నక్కపల్లి లిమిట్స్ లో నెల్లిపూడి దగ్గర డంప్ చేశారండి. డంప్ చేసిన తర్వాత ఈ సరుకు కోసం అని చెప్పేసి ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ A1 ఎవరైతే ఉన్నారో బైపుడి రెడ్డి రత్నం వైఫ్ ఆఫ్ రాజు, ఈవిడిది తిమ్మరాజుపాలెం గ్రామము, నిడదవోలు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా ఈంది. అయితే ఈవిడికి సరుకు గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆవిడ ముందుగానే ఒక 3 లక్షల రూపాయలు క్యాష్ ని ఎవరికి కోళ్ళ నాగ సతీష్ అని చెప్పి ఈ కేసులో A4 అయితే ఉన్నాడో ఆయన ద్వారా ఎర్రమిల్లి శివకి, శివ ద్వారా గొర్రె గంగనాయుడు.